Sri Paramjyothi Bhagavathi Navaratri హోమములు సత్యలోకంలో అక్టోబర్ 3, 2024 నుండి అక్టోబర్ 11, 2024 వరకు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే.
ఆశ్వీజమాసంలో జగజ్జనని నవదుర్గలుగా ప్రత్యక్షమవుతూ జగత్తును సృజిస్తుంది. శరన్నవరాత్రులలో ప్రత్యేకంగా సత్యలోకంలో నిర్వహించే శ్రీ పరంజ్యోతి భగవతి నవరాత్రి హోమములు ఆది పరాశక్తి దైవీక కృపకు మిమ్మల్ని పాత్రులను చేస్తుంది. కష్టాలు, దుఃఖాలు, ఆపదలు, అనారోగ్యాలు, సంతానలేమి సమస్యలు, శత్రుత్వం అన్నీ సమసిపోయి అమ్మ కురిపించే ప్రేమలో సకల అభీష్టములు నెరవేరుతాయి. 9 రోజులు ప్రాతకాలములో జరిగే హోమాలు మీ గృహాలను శ్రీ భగవతి అమ్మవారి చైతన్యంతో నింపివేస్తాయి. పూజలు, మంత్రోచ్చారణలు, హోమాగ్ని ద్వారా దైవిక చైతన్యం మీ గృహాన్ని పునీతం చేస్తాయి. అమ్మ ఒడిలో ఉన్న అనుభూతిని కలిగిస్తాయి. ఓ క్రొత్త లోకానికి తీసుకువెళ్తాయి. మీ సంకల్పాన్ని అమ్మ సన్నిధికి చేరవేస్తాయి. అక్టోబర్ 3, 2024 నుండి అక్టోబర్ 11, 2024 వరకు శ్రీ సువర్ణ కవచ దుర్గాదేవి హోమం దుష్ట శక్తుల నివారణకు, శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి హోమం కార్యసిద్ధి ఆటంకముల నివారణకు, శ్రీ గాయత్రీదేవి హోమం సంపూర్ణ ఆరోగ్యం, ఆకస్మిక అనారోగ్యముల నివారణకు, శ్రీ అన్నపూర్ణేశ్వరీదేవి హోమం వ్యవసాయ అభివృద్ధికి, శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి హోమం వివాహ సంతాన యోగములకు, శ్రీ సరస్వతీదేవి హోమం విద్యాప్రాప్తి మేధస్సులకు, శ్రీ మహాలక్ష్మీదేవి హోమం రుణ విమోచన స్థిర చరాస్తుల రక్షణకు, శ్రీ మహిషాసురమర్దిని దేవి హోమం కర్మ విమోచనం సర్వదోష నివారణకు, శ్రీ రాజరాజేశ్వరీ దేవి హోమం సమృద్ధి ఆధ్యాత్మిక ఎదుగుదలకు. ఈ హోమాలు సత్యలోకంలో ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు లేదా ఆన్లైన్లో కూడా పాల్గొనవచ్చు. ఆన్లైన్లో పాల్గొనటానికి శ్రీ కల్కి ఈవెంట్స్ యాప్లో నమోదు చేయించుకోవాలి. ఇతర వివరాలకు దగ్గరలో ఉన్న సత్సంగ్ కేంద్రాలను లేదా సేవకులను కానీ సంప్రదించండి.